Hi friends, సింగపూర్లో ఎలాంటి కాయిన్స్ ఉంటాయి, ఇక్కడ ఎలాంటి నోట్స్ ఉంటాయి ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి ఎంత చింపినా చినగవండి, మనం కావాలని చింపితే తప్ప. అలానే ఇవి వాటర్లో వేసుకుని చూపిస్తాను, ఏ మాత్రం తడవు. అలానే మనం రీయూజ్ చేసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. సింగపూర్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే చూడండి, ఇక్కడ వచ్చి 5 సెంట్స్ అంటారండి. ఇన్ని రాగి పూతతో ఉంటుంది. ఫ్రంట్ ఇలా ఉంటుంది, 5 సెంట్స్ అని రాసి ఉంటుంది. బ్యాక్ వచ్చేసి Singapore logo, Tamil language, English, అలానే ఇక్కడ భాష మలయా లాంగ్వేజెస్ ఉంటాయి. ఇవి మన పాతకాలంలో 5 పైసలు 5 పైసలు అని ఉండేవాటి కదా, ఆ మాదిరిగా ఇవి. ఇక్కడ మనీ అనేది 4 సిరీస్గా మారింది. ఇప్పుడు వచ్చేసి 4th series నడుస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ 10 సెంట్స్. ఇవన్నీ $1 కంటే, అంటే $1 కంటే తక్కువ అండి. ఇక్కడ కరెన్సీని డాలర్తో పిలుస్తూ ఉంటారు. మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి రూపీస్ అంటాం కదా, ఇక్కడ డాలర్లు అంటారు. ఇవి స్టీల్తో ఉంటుంది. 10 సెంట్స్. తర్వాత వచ్చేసి 20 సెంట్స్. ఇవన్నీ డాలర్ కంటే తక్కువే. ఫ్రంట్ ఇలా ఉంది, Tamil language, English, Malay languages back side. అలానే సింగపూర్ లోగో కూడా కనిపిస్తుంది కదా, ఎంత ఇట్లా ఉంటుంది. కాపర్ నిక్కల్ రెండు మిక్స్ కనిపిస్తూ ఉంటాయి మనకి ఇవి కాయిన్స్. నెక్స్ట్ వచ్చేసి 50 సెంట్స్. ఈ 50 సెంట్స్ ఫ్రంట్ ఇలా ఉంది, 50 సెంట్స్ అని రాసి ఉంటుంది. అలానే బ్యాక్ సైడ్ వచ్చి Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయి. సింగపూర్ లోగోతో పాటు మనకి ఇక్కడ తమిళ్ అనేది అఫీషియల్ లాంగ్వేజ్ అండి. తమిళ్ అనేది మన ఇండియన్ లాంగ్వేజ్. ఇక్కడ వేరే దేశంలో మాట్లాడుతున్నారంటే గ్రేట్ కదా. నెక్స్ట్ వచ్చి $1. $1 దాదాపుగా 64 రూపీస్ పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో. Back side Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయి. $1 మనకు సింగపూర్ అనగానే ఈ గుర్తు కనిపిస్తుంది. సగం చేప సగము లైను ఇట్లా కలిపి కనిపిస్తుంది కదా, ఆ గుర్తు అయితే కనిపిస్తుంది. లోపల స్టీలు, బయటంతా రాగి పొత్తుతో మిక్స్ అయి ఉంటుంది. $1 అంటారు దీన్ని, ఈ కాయిన్ని. నెక్స్ట్ వచ్చేసి $2. ఇది వైలెట్ కలర్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి $2 అని రాసి ఉంటుంది. Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయండి. ఈ నోటు పైన ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్సీగా రాసి ఉంటారు. ఇవి దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 128 రూపీస్ అలా పడుతుంది. ఎంత చింపినా చినగదని చూపిస్తూ ఉన్నాను. అలానే నెక్స్ట్ వచ్చేసి $5 గ్రీన్ కలర్లో ఉంటుంది. ఎక్కువ గార్డెన్కి ఇంపార్టెన్సీగా బ్యాక్ సైడ్ గార్డెన్ అని రాసి ఈ చెట్లు అట్లా పిక్చర్స్ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. $5 నోటు దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 350 అలా పడుతుంది. ఇక్కడ Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయండి. గ్రీన్ కలర్లో ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి $10 నోటు. ఈ $10 నోట్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది. అలానే స్పోర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్సీగా ఇక్కడ పిక్చర్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ రాసుంటారు. దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 600 అలా పడుతుంది. Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయి దీనిపైన కూడా. స్పోర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్సీ. నెక్స్ట్ వచ్చేసి $50 నోట్ అండి. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వీణ, వయోలిను, గిటారు అని రాసుంటారు. దానికి ఎక్కువ ఇంపార్టెన్సీగా $50 మీద రాసుంటారు. $50 నోటు సింగపూర్ లోగో, అలానే లాంగ్వేజెస్. ఇది నీలం కలర్లో ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో ఈ $50 నోటు వచ్చేసి దాదాపుగా 3000 చిల్లర అలా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి $100 నోటు. $100 నోటు నారింజ కలర్లో ఉంటుందండి. Singapore logo, Tamil, English, Malay languages ఉంటాయి. అలానే ఫ్రంట్ ఇలా ఉంది. $100 అని రాసింది, $100 అని రాసింది. దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 6000 చిల్లర పడుతుంది. ఇక్కడ ఎక్కువ యూత్కి ఇంపార్టెన్స్ అని రాసున్నారు. ఆఫ్టర్ 18 ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా వీళ్ళు సర్వీస్ చేయాలండి వీళ్ళ కంట్రీకి. అది రూలు సింగపూరు. అది చాలా బాగుంది కదా ఈ రూల్. ఇక్కడ చూడండి, నేను ఈ అమౌంట్ని ఇలా నలిపి చూపిస్తున్నాను, అయినా కానీ ఏం కాదు. ప్లస్ వాటర్లో వేసుకుని చూపిస్తాను చూడండి, ఏమాత్రం కూడా తడవదు, చినగదు, అలానే ఎలా ఉన్నది అలానే వచ్చేస్తుంది చూడండి. నేను $100 ఇక్కడ పెద్ద నోట్ అనుకున్నాను, కాదండి, దీనికంటే $1000 నోటు ఉందంట. కానీ అది బ్యాంకులో కూడా ట్రై చేసాము కానీ దొరకలేదు. వీడియోలో చూపిద్దాం అనుకుంటే దొరకలేదు. కానీ అవి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్
వాళ్ళు వాడేవాళ్ళంట, ఇప్పుడైతే వాడటం లేదని చెప్పారు. అదైతే మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా 60,000 చిల్లరండి.
చూడండి, వాటర్లో ఎంత వేసినా మనం రీయూజ్ చేసేసుకోవచ్చు, ఏం తడవు చినగవు. మనం కావాలని కట్ చేస్తే కట్ అవుతాయండి, అట్లా కాదు. సేఫ్ అండ్ సెక్యూరిటీ మనగా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ ఉండే కరెన్సీని. ఇదంతా ప్లాస్టిక్, అందుకే మనకి సేఫ్గా ఉంటుంది. ఇవి పాత ఓల్డ్ నోట్స్ అండి, ఓల్డ్ డాలర్ నోట్స్ ఇవి చూసేయండి. వీటిలో మీకు ఏ డాలర్ నోట్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి friends. Thank you for watching.